అనుదిన నిత్యజీవపు మాటలు. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. దేవుని వాక్యాన్ని చదువుకుందాము. జన సమూహముతో పండుగ చేచున్న సమూహముతో నేను వెళ్ళిన సంగతిని సంతోషము కలిగి స్తోత్రములు చెల్లించుచు నేను దేవుని మందిరమునకు వారిని నడిపించిన సంగతిని జ్ఞాపకము చేసుకొనగా నా ప్రాణము నాలో కరిగిపోచున్నది. కీర్తనల గ్రంథము 42వ అధ్యాయము 4వ వచనము. సంవత్సరంలో ఎన్నో పండుగలు వస్తాయి. కానీ ప్రభు అయిన యేసుక్రీస్తునందు విశ్వాసముంచిన వారికి ప్రతి ఆదివారము ఒక పండుగే. ఆమేన్. ఆదివారం అంటే ప్రభు మనుషులందరి పాపముల కొరకు చనిపోయి తిరిగి లేచిన రోజు. భక్తుడైన దావీదు పండుగ రోజు స్తోత్రములు చెల్లించుచు సంతోషముతో దేవుని మందిరానికి వెళ్ళి ఆరాధించేవాడు. అనేక మందిని దేవుని మందిరానికి నడిపించేవాడు. ఎవరైనా అలా చేయకపోతే ఎంతో బాధపడేవాడు. మనము కూడా ప్రతి ఆదివారము సంతోషముతో స్తుతులు చెల్లించుచు దేవుని మందిరానికి వెళ్ళాలి. అనేక మందిని దేవుని మందిరానికి నడిపించాలి. ఇది దేవుని ఆజ్ఞ. దేవుని మందిరములో ఆయనను ఆత్మలో సత్యముతో ఆరాధించినట్లు మనలందరినీ నడిపించమని ప్రార్థన చేసుకుందాము. ప్రభువా, మీ కొందనాలనైనా విశ్రాంతి దినమును పరిశుద్ధ దినముగా ఆచరించమని మాకు నేర్పించారు. మా కొరకు చనిపోయి తిరిగి లేచినటువంటి ఈ ఆదివారం అనే పునరుద్ధాన పండుగ దినాన్ని ఎంతో సంతోషంగా చేసుకునే భాగ్యము మాకు అనుగ్రహించండి. మీ మందిరానికి వచ్చి ఆత్మలోను సత్యములోను ఆరాధన చేయనట్లుగా మమ్మల్ని అందరినీ దీవించండి. ఈ వాక్యం వింటున్న బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించమని యేసు అతి పరిశుద్ధమైన నామములో ప్రార్థన చేయుచున్నాము తండ్రి, ఆమేన్. పరిశుద్ధ దేవుని మందిరం.